దివంగత నేత రాష్ట్ర మాజీ మంత్రివర్యులు జక్కంపూడి రామ్మోహన్ రావు ఆశయాల సాధనకు తన కుటుంబం అంతా కృషి చేస్తోందని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు రాజనగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. రాజమహేంద్రవరం స్థానిక కంబాల చెరువు దగ్గర కోడికోట ఆధ్వర్యంలో స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి డెబ్బై ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Jakkampudi Raja, Rajamahendravaram parliament incharge Guduri Srinivas, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ శ్రీమతి షర్మిలారెడ్డి, యువ నాయకులు జక్కంపూడి గణేష్, రాజమహేంద్రవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు జక్కంపూడి రామ్మోహన్ రావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
రమ్మని నేను వచ్చి పక్క నేను వచ్చిన ఒకటి హాఫ్ అన్ అవర్ వాళ్ళకి అది చూడండి పక్క బాబా కొంతమంది దిగండి కొద్దిగా
ఈ కార్యక్రమాన్ని ఎల్లూరు శ్రీనివాస్ గారు అధ్యక్షించినటువంటి జక్కంపూడి రామయ్యతో ముఖ్యంగా ఆయన ప్రతిదీ కూడా ఒక వ్యక్తి ప్రతిదీ కూడా ఆయన కష్టం మీద ఆయన స్నేహితులతోని ఆయన చేసిన సేవ లేదా వర్షం అనేది ప్రతి విషయంలో కూడా ఆయన ముందుండే వ్యక్తి ఈ రోజు మన మధ్యలో లేనందుకు రోజుల్లో మరి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వాళ్ళందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉండాలని మన రామ్మోహన్ రావు గారు.
కదా వెనకాల ఫోటోలు ఒక స్టెప్ దిగండి కిందకి. జరిగితే బాగుంటుంది, అందరూ వస్తారు. జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి.
ల్యాండ్ లోంచి ఆయన ప్రతిదీ కూడా ఒక కార్మిక నాయకుడిగా, ఒక పేదవాడి కష్టం ఉంటే ఆయన కళ్ళలో చూసుకుని అర్థం చేసుకుని సాయం చేసిన వ్యక్తి. ప్రతి కోరిన వరకు కూడా ఆయన ఎదిగిన వ్యక్తి అయినా ప్రతిదీ కూడా ఆయన కష్టం మీద ఆయన స్నేహితులతోని ఆయన చేసిన సేవ, ఆయన చేస్తున్న ఆ పేద వర్గాలకి, కార్మికులకి, ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైనా సరే పేదవాడికి కష్టం వచ్చిందంటే అక్కడ జక్కంపూడి రామ్మోహన్ రావు రాత్రైనా పగలైనా అర్ధరాత్రి అనేది లేదు, వరద అనేది లేదు, వర్షం అనేది లేదు, ప్రతి విషయంలో కూడా ఆయన ముందుండి ప్రతి విషయంలో కూడా ఆయన ఆయన ఉండడం జరిగిందండి. అలాంటి వ్యక్తి ఈ రోజు మన మధ్యలో లేనందుకు చాలా విచారించిన ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఆయన బాటలో నడవాలని చెప్పి మేము అందరూ కోరుకుంటూ, అలాగే వాళ్ళిద్దరు కొడుకులు కూడా ఈ రోజు అంతకన్నా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మరి అందరికీ నమస్కరించుకుంటూ మరి ముందుగా మరి స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని ఒక్కసారి స్మరించుకుని మరి అందరూ కూడా నమస్కరించుకుంటూ మరి ఈ రోజుకి కూడా మరి జిల్లా వ్యాప్తంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా మరి ఆ రోజుల్లో నిజంగా అటువంటి మనిషి ఈ రోజు లోకల్లో అవనివ్వండి, యంగ్ పొలిటీషియన్స్ అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఆ రోజుల్లో మరి కాంగ్రెస్ లో ఒక ఎమ్మెల్యే కింద నెగ్గి పార్టీని నిలబెట్టి పార్టీని ముందు అడుగుల్లో మరి నడిపించిన గొప్ప వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఎందుకంటే ఒక సామాన్యుడికి ఏ ప్రాబ్లం వచ్చినా ఎక్కడికి వెళ్ళాలో తెలియని టైంలో కూడా మరి నేనున్నానని చెప్పి చాలా హెల్ప్ఫుల్ గా ఉన్న గొప్ప వ్యక్తి. మరి ఆయన తనయుల కింద మరి జక్కంపూడి రాజా గారు, అదేవిధంగా జక్కంపూడి గణేష్ గారు కూడా అదే బాటలో నడుస్తూ నిజంగా రాజమండ్రి అవనివ్వండి చుట్టుపక్కల ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా సరే మరి మేమున్నామని చెప్పి చాలా అండగా ఉండడం, అదేవిధంగా మరి పార్టీని ముందుకు తీసుకెళ్తున్న గొప్ప వ్యక్తులు. సో ఖచ్చితంగా ముందు ముందు వాళ్ళందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉండాలని, మరి ఆ భగవంతుడి దయ వల్ల మరి మరింత స్థాయిలో వాళ్ళిద్దరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి జోహార్ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు.
ఇవాళ నాన్నగారి జయంతి సందర్భంగా నాన్నగారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి నాన్నగారి అభిమానులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. ఏదైతే ఆవేళ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ గోదావరి జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో సైతం ఎవరికి ఏ చిన్న అవసరం వచ్చినా, కష్టం వచ్చినా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు క్షణాల్లో అక్కడ వాలేవారు. అందుగురించే ఈవేళ ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంతగా నాన్నగారిని ఇంకా ఈ జిల్లా ప్రజలందరూ కూడా అభిమానిస్తూ ఉన్నారు. నాన్నగారు నడిచినటువంటి బాటలో నేను కానీ, తమ్ముడు గణేష్ కానీ, అమ్మ కానీ అందరం తప్పకుండా అదే బాటలో నడుస్తాము. మీ అందరితో పాటు కలిసి నాన్నగారి యొక్క బాటలో నడుస్తాము అని చెప్పి మరొకసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము. జై హింద్.
హరిగారు.
అదేనమ్మా, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అనుంగ శిష్యులుగా తన రాజకీయ ప్రస్థానం అంతా కూడా రాజశేఖర రెడ్డి గారితోనే నడిచినటువంటి నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఓ సామాన్య కార్యకర్తగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఓ రాష్ట్ర కేబినెట్ మంత్రి స్థాయికి ఎదిగారు. రాజశేఖర రెడ్డి గారు ఏ చిన్న ఉద్యమానికి కానీ పోరాటానికి కానీ పిలిపించినా తన భుజాల మీద వేసుకుని ఈ జిల్లాలో ఆ కార్యక్రమాలను విజయవంతంగా ముందుకు నడిపించారు. మరి ఈ జిల్లాలో ఏ చిన్న కష్టం వచ్చినా ఏ మారుమూల ప్రాంతంలోనైనా క్షణాల్లో అక్కడ వాలేవారు. మరి నాన్నగారి యొక్క స్ఫూర్తిని నింపుకుని రాజకీయాల్లోకి వచ్చినటువంటి మేము కూడా నాన్నగారిని ఆదర్శంగా తీసుకుని నేను కానీ, అమ్మ కానీ, గణేష్ కానీ ముందుకు నడుస్తాం. అలాగే నాన్నగారితో పాటు సహచరులుగా పనిచేసినటువంటి సూర్యప్రకాష్ అంకుల్ లాంటి పెద్దలు అందరినీ కూడా, సుబ్రహ్మణ్యం గారిని కానీ అందరినీ కూడా ఖచ్చితంగా గౌరవిస్తూ వాళ్ళందరితోనే కలిసి సమైక్యంగా ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జనయోధుడు, పోరాట యోధుడు, బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు. ఎంచేతనంటే నాకు బాగా ఆయన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాను. అటువంటి అనుబంధంతో నాయకుడు అంటే ఎలా ఉండాలంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారి లాగా ఉండాలి. కార్యకర్తల కోసం ఏదైనా కార్యకర్తకు అన్యాయం జరుగుతుందంటే తన కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువగా స్పందించి ఆ కార్యకర్త కోసం అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు, ఒక దళిత మహిళకి ఎవరో అన్యాయంగా అక్రమంగా కేసు పెడితే అర్ధరాత్రి రెండు గంటలకి లాలా చెరువు దగ్గర ధర్నా చేసిన సంఘటనలు బహుశా రాష్ట్రంలో నాకు తెలుసుండగా చాలా తక్కువ. ఎంచేతనంటే ఎవరో ఒక మహిళ, ఆవిడ ఈయనకి తెలియదు, కానీ ఆవిడకి అన్యాయం జరిగిందని మాత్రం తెలుసు. తెలియగానే స్పందించేటువంటి నాయకుడు ఇవాళ ఆయన జన్మదినోత్సవం. నాయకులు మన మానవ జాతస్యే మరణం దోవ, పుడతారు మరణిస్తారు, కానీ జన్మంటూ ఉంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారి లాగా ప్రజానాయకుడిగా ఉండాలనేటువంటి పరిస్థితులు ఆయన జీవితం సాగించాడు. అది నా అదృష్టం ఏంటంటే ఆయనతో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానించి మంత్రిగా ఉన్నప్పుడు కానీ ప్రతి సందర్భంలో ఆయనతో కలిసి ప్రయాణం చేయడం అనేది నాకు నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి జోహార్ జక్కంపూడి రామ్మోహన్ రావు.
పార్లమెంట్లో చూసిన నిజమైన ప్రజానాయకుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. నేను ఆయనకి అతి సన్నిహితుడిని, చాలా దగ్గర నుండి చూసిన వాడిని. ఆయనకి పక్క స్ట్రీట్లోనే నేను ఉండేవాడిని. ఆయన నుంచి ఇన్స్పైర్ అయ్యి నేను రాజకీయాల్లోకి వచ్చాను. అంటే ప్రజాసేవ అంటే ఎలా ఉండాలి, ప్రజా నాయకుడు అంటే ఎలా ఉండాలి అని చెప్పి నిర్వచనం చెప్పిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఈరోజు ఆయన మన మధ్యలో లేకపోయినా కూడా ఆయన పుత్రులు జక్కంపూడి రాజా ఆయన ఆశయాల్ని పుణికిపుచ్చుకుని ముందుకు సాగుతున్నారు. మేమందరం కూడా అందులో పాలు పంచుకుని ఆయన ఆశయాలు సాధించడానికి మేము కృషి చేస్తామని చెప్పి మేము అందరికీ హామీ ఇస్తున్నాం.
జై జక్కంపూడి రామ్మోహన్ రావు.